రామ జన్మ భూమిలో మనకు అయోధ్యలో రాముడి మందిరము శ్రీరామచంద్రుడిని బాలరూపంలో ప్రతిష్ఠిస్తున్నారు. ఊరంతా ఎంత సంబరాలు జరుపుకుంటున్నారంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి వాడవాడలో, ఊరి ఊర్లో మొత్తము రాముడి ఫోటో తీసుకొని మంచి జెండలతోని గల్లీ గల్లీకి తిరుక్కుంటా శ్రీరామ జయరామ అనుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది మనం మొత్తం ఆల్ ఇండియాలో ఒక అందమైన పండుగ అంటే రాముడి పండుగ. అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఏ పండుగలు కూడా ఇలా జరగలేవేమో అన్నంత సంతోషం అనిపిస్తుంది. రేపు రాముని ప్రతిష్టన జరుగుతుంది. ఎంత హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు రామ మందిరంలో గల్లీ గల్లీలా మొత్తము బ్యానర్స్ వేసుకుంటా అయోధ్య మందిరంది మొత్తం ఇట్లా వెలిగిపోతున్నాయి. ప్రతి ప్రతి గల్లీలలో, ప్రతి రాముడి గుడిలలో ఎంతో సంతోషంగా రాముంది జై శ్రీరామ్ అనుకుంటూ చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. శ్రీరాముడు మళ్ళీ మన భూమిపైన అడుగు పెడుతున్నాడేమో అన్నంత ఆనందం చాలా చాలా అనిపిస్తుంది. ఈరోజు రాముడు రేపైతే రాముడిది స్టార్ట్ అయిపోతుంది. పూజలు, హోమాలు, ప్రతి ఒక్కరు రంగరంగ వైభవంగా అసలు ఆనాటి త్రేతాయుగం నాటి రాముడు పరిపాలన మన కలియుగంలో ఈ యుగంలో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అసలు నిజంగా వస్తున్నారేమో శ్రీరామచంద్రుడు అన్నంత ఫీలింగు ఎంత మంచిగా అనిపిస్తుందంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాడవాడలో పాటలు పెట్టేసి శ్రీరాముడివి భజనలు చేసుకుంటా జై శ్రీరామ్ అని welcome చెప్పుకుంటా మనం చేస్తున్నాం కదా, అది చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని. ఇంకా నేను కొంచెం మాట్లాడదాం, మన మొత్తము నా ఫ్యాన్స్తోని సంతోషంని మీతోనే పంచుకోవాలి కదా, మన పూజలకు సంబంధించింది ఏదైనా కానీ అవన్నీ మీకు షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఒక చిన్న ఒక 10 minutes live చేద్దామని చెప్పేసి జై శ్రీరామ్ మనం అందరం కలిసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే శ్రీరామ్ని మనం స్వాగతం చెప్పుకుంటూ మనము ఎంతో సంతోషంగా మన కష్టాలన్నీ దూరం కావాలి దేనికైనా కానీ శ్రీరాముడి దయ ఉంటే అన్నీ అయితే అంటారు. శ్రీరామ రక్ష అంటారు పెద్దోళ్ళు.
శ్రీరామ రక్ష ఉంటే ఇక మొత్తము దేశంనే ఏలొచ్చు అన్నంత ఇదిగా ఉంటుంది. కాబట్టి చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. జై శ్రీరామ్. మీరు కూడా జై శ్రీరామ్ అనుకుంటూ రాముడి భజన చేయండి. రామ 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 సీత రామ రాఘవ అని, జై శ్రీరామ్ అని. నేను ఒక 2-3 మినిట్స్ నేను ఆపి ఒక రామ భజన చేసిన, నా వీడియో పెట్టినాను నేను. రామ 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 సీత రామ రాఘవ అని, రామ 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 సీత జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ నేను ఒక్కొక్కటి చిన్న చిన్న నాకు తెలిసినవన్నీ నేను వీడియోస్ పెడుతున్నాను. అది మీరు వినుకుంటా కూడా మీరు భజన చేసుకోవచ్చు. రాముడి భజన ఏ విధంగా భజన చేసినా కానీ రాముడు అసలు తృప్తి పడతాడు. కానీ ఈసారి మాత్రము ఒకలాంటి వాతావరణము, దైవంకి సంబంధించిన మన చుట్టూ వాతావరణం వస్తుంది. నేను మీకు పవనపుత్ర హనుమాన్ది కూడా మీకు వీడియో పెట్టినాను నేను. ఈ 2023 ఆగస్టులో ఇట్లా ఇంటికాడికి వచ్చిండు అని చెప్పేసి అది ఒక సంకేతం అనిపించింది నాకు. అదేవిధంగా అయోధ్యలో రామ మందిరం కూడా అసలు ఎంత బాగుంది, అసలు స్వర్గమా అన్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్క రామ భక్తులు, ప్రతి ఒక్క హనుమాన్ భక్తులు ఎంతో కష్టపడి అసలు ఒకళ్ళొకళ్ళు ఇంత ఎత్తున భారీ ఎత్తున జరుగుతుందని అసలు అనుకోని కూడా అనుకోలేదు. అసలు మన కడుపులో మంచి ఒక దైవం అనేది ఒక ఇది అనిపిస్తుంది. మీరు కూడా రామ భజన రేపు మార్నింగ్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాం కదా, అట్లా ఉన్నది. అప్పటికే అయోధ్యలో పూజలు, అసలు డెకరేషన్లు, పూలమాల ఈ మొత్తం జరిగిపోతున్నాయి మంచిగా, ఎంతో ఆనందంగా. ఇంకా ఇక్కడే మనము ఖాళీ గల్లీలో శ్రీరామ మందిరము ఆ పాటలు వింటేనే మన కడుపులో ఎంతో సంతోషం అనేది వస్తుంది. అదే అయోధ్యలో ఉండిన వాళ్ళకి ఇంకెట్లుండొచ్చు, అక్కడ రేపు తెల్లారి శ్రీరాముడు వచ్చేస్తుండు అనంత ఫీలింగ్తో వాళ్ళు కొన్ని ఏండ్ల నుంచి కష్టపడి ఆ రామ జన్మభూమిని సాధించి మన రాముణ్ణి పెట్టి అక్కడ పుట్టి పెరిగిన అయోధ్యలో శ్రీరాముణ్ణి మళ్ళా పునర్జీవనం అక్కడ చేస్తుర్రంటే అయోధ్యలో ఉన్న వాళ్ళందరూ ఎంత పుణ్యం చేసుకొని ఉంటారు. అసలు ఆ రాముడి ప్లేస్లో ఆ మట్టి తాకిన అంటారు చూడండి, శ్రీరాముడు రాయి తలిగితే కూడా పావనమైపోయి ఆ పునర్జన్మ వచ్చేస్తుంది. అట్లాంటిది ఆ జాగల అయోధ్యలో ఒక రాయి ముక్క పట్టుకున్న, మట్టి పట్టుకున్న అసలు ఎంత అసలు పుణ్యం చేసుకొని ఉండాలి.
అదే పుణ్యం మనకి ఇంటి దాకా వచ్చి అక్షంతల రూపంలో వచ్చింది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగల లైన్గా వచ్చేది, కానీ ఈ రోజు మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ వాకిట్లలో ముగ్గులు వేసుకుంటూ శ్రీరాముడికి welcome అన్నట్టుగా మన ఇంటికే వస్తున్నారేమో శ్రీరాముడు అన్నంత ఫీలింగ్తో ఉన్నారు ప్రతి ఒక్క భక్తులు. ఎక్కడున్నా కానీ వాళ్ళు అయోధ్యలో ఉన్నంత ఫీల్ అవుతున్నారు. ఆ పూజని చూస్తున్నంత ఫీలింగ్ మన అందరు యూట్యూబ్లో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా మనకు ఎంతో విధంగా చూపెట్టడానికి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు గుళ్ళను. అదేవిధంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి నేను మీతోని కూడా మాట్లాడదామని చెప్పేసి నేను మీకు నేను మాట్లాడుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామదూత హనుమానికి జై. హనుమంతుడు సంజీవని అంటే పర్వతం నెత్తి అప్పుడు లక్ష్మణుడు మూర్ఛపోయి పడ్డాడు అనమాట. ఎప్పుడు తెలిసిందే కదా యుద్ధంలో. అటువంటి హనుమంతుడు సంజీవని తెచ్చి లక్ష్మణునికి మళ్ళీ జీవం పోసిండు. ఈ హనుమంతుడు మనకు ఇక్కడ చిరంజీవిగా రాముడు శ్రీరామచంద్రమూర్తి చిరంజీవిగా వదిలేసి వెళ్ళిండు, నువ్వు కలియుగాంతరం ఉండాలి అని చెప్పేసి. హనుమంతుడు మన దాంట్లోనే ఉంటాడు, మన గాలిలో ఉంటాడు, గాలిలో ఉంటాడు. ఎక్కడెక్కడ రామాలయంలో అక్కడక్కడ హనుమంతుడు ఉంటాడు, మనకు తెలియదు. కాబట్టి దీనికి కారణం ఏంటంటే నాకు ఒక డౌట్ వచ్చింది. హనుమంతుడు సజీవ అంటే ఆయన చిరంజీవి కాబట్టి రాముడు వస్తాడు అనే నమ్మకంతో జై హనుమాన్ ఉన్నాడు అంటే నిజంగానే వస్తున్నాడేమో అన్నంత ఇది అనిపిస్తుంది. ఈరోజు హనుమంతుడు రామ భజన ఆయన భక్తితో పరవశించి మళ్ళా శ్రీరామచంద్రమూర్తి మళ్ళా బాలుడి రూపంలో అదే ప్లేస్లో రామజన్మ భూమిలో వస్తున్నాడు అంటే ఇది ఒక చెప్పలేనంత ఆనందం అనిపిస్తుంది. ఆనందము అసలు నిజమే, ఇది నిజంగానే వస్తున్నాడేమో అన్నంత. ఇవన్నీ చేయించుడేంది, ఆ రామజన్మభూమిలో ఈ టెంపుల్ కట్టడం ఏంది, ఈ భక్తులకి వెళ్ళి ఇట్లా చెప్పడం ఏంది అంటే రామ పరిపాలన అనేది మళ్ళీ తిరిగి వస్తుందనే కదా చిరంజీవిగా హనుమంతుడు ఉన్నాడు అనిపిస్తుంది. చిరంజీవి అంటే చిరంజీవి అయిన హనుమంతుడి కోరిక అనేది ఇటు తీరుతుంది, మన కోరిక తీరుతుంది. అసలు మనం ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి, ఈ పూజలు మనం చూడగలుగుతున్నాము, మళ్ళీ ఈ జనరేషన్లో చూడగలుగుతున్నాం అంటే ఎంత పుణ్యం చేసి ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలు ఈ తెల్లారి ఎట్లయిపోతుందో, అది కూడా మళ్ళీ బాలుడి రూపంలోనే పెడుతున్నారు శ్రీరామచంద్రుని. అంటే మళ్ళా బాల రూపంలో చేసి ఆ విధంగా అవుతుందంటే జై శ్రీరామ్. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు కూడా, చాలా మంచిగా అనిపిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ మనం కూడా రేపు హ్యాపీగా పూజలు చేసుకుందాం. సేమ్ అందరు చెప్తున్నారు, పెద్ద పెద్ద పండితులు చెప్తున్నారు అక్కడ నుంచి అక్షంతలు ఏ విధంగా చేయాలని చెప్పేసి. నేను కూడా వీడియో పెట్టినాను, చూడండి. రామ భజన చేయండి, మీకు ఏది తోస్తే అది చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. నేను ఇప్పుడు మాత్రం రాముడి ఈ పాటలు వినంగానే తెల్లారి శ్రీరాముడు మనకు భూమి పైన వస్తున్న ఆనందంలోతోని నేను మీకు ఈ లైవ్ చేస్తున్నాను. Thank you so much చూసినందుకు. అందరు లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా శ్రీరాముని భక్తులు అయితే జై శ్రీరామ్ అని చెప్పేసి నాకు కామెంట్ పెట్టండి. నేను కూడా చాలా సంతోషిస్తాను ఇంత ఆనందంతో. Thank you so much, ధన్యవాదాలు చూసినందుకు.